Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే ఐతారం ముచ్చట్లకు స్వాగతం. ఓ చక్కని కథతో వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. మీకు బర్బరీకుడు తెలుసా? అయితే ఈ కథ వినేయండి. లంక ఇంటిలోంచి పాండవులందరూ బయటపడ్డ తర్వాత భీముడు హిడింబి అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. భీముడు హిడింబిల కుమారుడు ఘటోత్కచుడు. ఈ ఘటోత్కచుడు యాదవరాజు కూతురైన మౌరి అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళకు పుట్టిన సంతానమే ఈ బర్బరీకుడు. ఈ బర్బరీకుడు తల్లి వద్ద అన్ని విద్యలు నేర్చుకుంటాడు. వాస్తవానికి అతను ఒక యక్షుడు, కానీ వీళ్ళ కుమారుడుగా పుట్టాల్సి వస్తుంది. దానికి ఓ కారణం ఉంది. ఈ కథలో అది వినేద్దాం కూడా. ఈ బర్బరీకుడు చిన్నప్పటి నుంచే దేవి ఉపాసన చాలా చేసేవాడు. కాబట్టి దేవి ప్రత్యక్షమై అతనికి ఒక మూడు అద్భుతమైన బాణాలను ఇచ్చింది. ఆ మూడు బాణాలు తలా ఒక పని చేస్తాయి. అఖండమైనటువంటి బాణాలవి. అయితే ఈ బర్బరీకుడు విన్నాడు పాండవులు కౌరవుల మధ్య యుద్ధం జరుగుతోందని. వెంటనే తల్లికి నమస్కారం చేస్తూ, అమ్మా, నేను కూడా వెళ్ళి యుద్ధం చేస్తాను. అయితే నేను మీకు ఒక మాట ఇస్తున్నాను. ఎవరైతే ఓడిపోతారో, ఎవరైతే బలహీనులు ఉంటారో వాళ్ళ వైపున ఉండి నేను యుద్ధం చేసి వాళ్ళని గెలిపిస్తాను అని అమ్మకు ప్రమాణం చేసి వెళ్తాడు ఈ బర్బరీకుడు. అక్కడ కృష్ణుడు అందరినీ ఒక చోట చేర్చి, ఈ యుద్ధం యొక్క పూర్తి బాధ్యతలు మీకే అప్పగిస్తే మీరు ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు ఈ యుద్ధాన్ని అని అడుగుతూ ఉంటాడు ఆ శ్రేష్ఠులందరినీ. భీష్ముడు అంటాడు ఇరవై రోజులు, ద్రోణాచార్యుడు అంటాడు ఇరవై నాలుగు రోజులు, కర్ణుడు అంటాడు ఇరవై మూడు రోజులు, అర్జునుడు అంటాడు ఇరవై ఎనిమిది రోజులు. బర్బరీకుడు దూరంగా ఉండి కృష్ణుడు ఇది అడగడాన్ని గమనిస్తూ ఉంటాడు. అయితే కృష్ణుడు కూడా బర్బరీకుని గమనించి మాయావేషంలో బర్బరీకుడి దగ్గరకు వస్తాడు. నీవైతే ఈ యుద్ధాన్ని ఎన్ని రోజుల్లో సమాప్తం చేయగలవు అని అడుగుతాడు. బర్బరీకుడు అంటాడు, నాకు అన్ని రోజులు పట్టదు, కేవలం ఒక్క క్షణం చాలు అంటాడు బర్బరీకుడు. కృష్ణుడు ఆశ్చర్యపోతాడు. నేను నమ్మను, ప్రపంచంలో ఎవ్వరు కూడా నమ్మరు అని అంటాడు కృష్ణుడు. ఉక్రోషం పెరిగిన బర్బరీకుడు, నా వద్ద దేవి ఇచ్చిన మూడు బాణాలున్నాయి, వీటి ఆధారంతో నేను కేవలం ఒక్క క్షణంలోనే ఈ యుద్ధాన్ని అంతం చేయగలను అంటాడు. చూయించు మరి వాటి శక్తి అని అడుగుతాడు. బర్బరీకుడు ఆ మూడు బాణాలను తీస్తాడు. వాటి గురించి ఇలా చెప్తాడు. మొదటి బాణం వెళ్ళి ఏ ఏ లక్ష్యాలను ఛేదించాలో వాటన్నిటినీ మార్క్ చేసి వచ్చేస్తుంది అంటాడు. మరి రెండవ బాణం అందులో ఎవరినైతే కాపాడాలనుకుంటున్నామో వాళ్ళని సురక్షితంగా ఓ పక్కకు తీసుకొస్తుంది, వాళ్ళని చంపకుండా అది ఆపుతుంది అంటాడు. ఇక మూడో బాణం వెళ్ళి ఎవరినైతే మొదటి బాణం మార్క్ చేసిందో, ఏ లక్ష్యాలనైతే ఛేదించాలని చూయించిందో వాటన్నిటినీ సర్వనాశనం చేసి వచ్చేస్తుంది. ఇలా ఎన్నిసార్లు ప్రయోగించినా ఈ బాణాలు తిరిగి నా వద్దకే వచ్చేస్తాయి అన్నాడు బర్బరీకుడు.
కృష్ణుడు నమ్మలేదు. చూయించు వాటి శక్తి అన్నాడు. ఎలా అని అడిగాడు బర్బరీకుడు. ఎదురుగా రావి చెట్టు ఉంది కదా, ఆ రావి ఆకులన్నింటినీ ఒకే దగ్గరికి చేర్చు, అయితే నేను నమ్ముతాను అన్నాడు కృష్ణుడు. బర్బరీకుడు దేవి ఉపాసన కోసం కళ్ళు మూసుకోగానే ఒక రావి ఆకును తెంపి తన కాళ్ళ కింద దాచిపెట్టేశాడు కృష్ణుడు. బర్బరీకుడు వెంటనే మొదటి బాణం వేశాడు. ఆ మొదటి బాణం రావి చెట్టులో ఉన్నటువంటి ఆకులన్నింటినీ మార్క్ మార్కింగ్ చేసుకుంటూ కృష్ణుడు పాదం దగ్గర వచ్చి ఆగింది. కృష్ణుడు అన్నాడు, ఇదేంటి నా కాలును చూయిస్తుంది అని అనగానే, నీ కాలు కింద ఆకు ఉండి ఉంటుంది, ఒకసారి కాలు కాలు తీయండి అన్నాడు. ఆ ఆకును కూడా మార్క్ చేసుకుని ఆ బాణం వెళ్ళిపోయింది. ఇక రెండో బాణం వేశాడు. అది ఆ చెట్టుపై ఉన్నటువంటి చిన్న చిన్న జీవులు, క్రిమికీటకాలు అన్నిటినీ మార్క్ చేసి వచ్చేసింది, వాటిని కాపాడాలని. ఇక మూడో బాణం వేయగానే ఆ క్రిమికీటకాలు, ఆ జంతువులను తప్ప మిగతా ఆకులన్నింటినీ రాల్చేస్తూ ఒక దగ్గర కుప్పగా కట్టేసింది ఆ మూడో బాణం. ఈ శక్తిని చూసిన తర్వాత కృష్ణుడికి అర్థమైంది, ఇతడు యుద్ధంలో ఎటువైపు ఉన్నా అటువైపు గెలుపు నిజమే అవుతుంది అనుకొని, మరి ఈ యుద్ధంలో నువ్వు కూడా పాల్గొంటావా అన్నాడు కృష్ణుడు తెలివిగా. అప్పుడు బర్బరీకుడు, అవును, ఎవరైతే బలహీనులు ఉంటారో వాళ్ళ వైపు నేను యుద్ధం చేస్తాను కూడా అన్నాడు బర్బరీకుడు. అయితే కృష్ణుడు అన్నాడు, మరి నువ్వు ఎటువైపు ఉంటావు అని అడిగాడు. ఎవరి వైపు సైన్యం తక్కువ ఉంటే అటువైపు ఉంటాను అన్నాడు. ఆ సమయానికి కౌరవుల దగ్గర పదకొండు, పాండవుల దగ్గర ఏడు అక్షౌహిణీల సైన్యం ఉంది. లెక్క ప్రకారం చూస్తే మరి నువ్వు పాండవుల వైపే ఉండాలి అంటే అవును అన్నాడు. కానీ నువ్వు చేరిన తర్వాత పాండవుల బలం పెరుగుతుంది కదా, అప్పుడు కౌరవులు బలహీనులు అవుతారు కదా అన్నాడు కృష్ణుడు. అవును నిజమే, అయితే నేను కౌరవుల వైపు వెళ్తాను అన్నాడు. అటువైపు వెళ్తే మరి వీళ్ళు బలహీనులు అవుతారు కదా అంటూ తన చమత్కారం ప్రదర్శించాడు కృష్ణుడు. తన మాట ఎటువైపు ఉండాలో బర్బరీకుడికి అర్థం కాలేదు, అయోమయంలో పడిపోయాడు. అప్పుడు కృష్ణుడు అన్నాడు, నీకు నీ పూర్వ చరిత్రనంతా చెప్తాను, కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అన్నాడు. సరే అంటూ బర్బరీకుడు మాయవేషంలో ఉన్న కృష్ణుడి చేతిలో చేతిని కలిపాడు. వెంటనే కృష్ణుడు తన నిజ రూపాన్ని చూయించి బర్బరీకుడికి చెప్పాడు, నువ్వు ఒక యక్షుడివి, నీ వల్ల ఇక్కడ అవసరం ఉంది అన్నాడు. చెప్పండి ఏం చేయాలి అనగానే, ఏదైనా ఒక పెద్ద యుద్ధం జరిగినప్పుడు ఒక పెద్ద బలి ఇస్తారు కదా, నువ్వు యోధుడివి కాబట్టి నీ బలి నేను కోరుకుంటున్నాను అన్నాడు కృష్ణుడు. బర్బరీకుడు అడిగాడు, అదేంటి నన్నెందుకు చంపుతారు, అక్కడ యోధులు ఎందరో ఉన్నారు కదా అని అంటే, ఇప్పుడు నీ చరిత్ర చెప్తాను అంటూ చెప్తాడు. ఒకానొక సమయంలో బ్రహ్మ అధర్మం పెరిగిపోతుందని విష్ణువు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు ధర్మాన్ని కాపాడమంటూ. అప్పుడు విష్ణువు అంటాడు కదా, ఒకానొక సమయంలో నేను మానవ జన్మ ఎత్తుతాను, అప్పుడు ఈ అధర్మాన్నంతా తుడిచివేస్తాను అంటాడు. అప్పుడు పక్కనే యక్షుడి రూపంలో ఉన్నటువంటి ఈ బర్బరీకుడు చిన్నగా నవ్వుతాడు. అది చూసి బ్రహ్మ కోపం వచ్చి, ధర్మం అధర్మం మధ్యన యుద్ధం జరిగే క్షణంలో నువ్వే మొట్టమొదటి బలివి అవుతావు అంటూ అంటూ శపిస్తాడు బ్రహ్మ. అదిగో ఆ శాపం వల్లే నువ్వు ఇప్పుడు బర్బరీకుడుగా జన్మించావు, కాబట్టి నీ బలి అత్యవసరం అన్నాడు కృష్ణుడు. కానీ నాకు ఈ యుద్ధాన్ని చూడాలని ఉంది అన్నాడు బర్బరీకుడు. మొదట నీ తలను నాకివ్వు అనగానే వెంటనే తన తలను నరుక్కొని కృష్ణుడికి ఇచ్చేశాడు బర్బరీకుడు. కృష్ణుడు ఆ యుద్ధమంతా కనిపించేలా ఒక పెద్ద గుట్టపైన ఈ బర్బరీకుడి తలను ఉంచి ఇక యుద్ధాన్ని మొదలుపెట్టేశాడు. యుద్ధం పూర్తయింది పద్దెనిమిది రోజుల్లో. ఇక పాండవులు గెలవగానే నా వల్ల గెలిచాం, నా వల్ల గెలిచామంటూ ఒకరికొకరు విజయగర్వం తలకెక్కి మాట్లాడుతూ ఉంటే కృష్ణుడు వాళ్ళందరినీ తీసుకొని ఈ బర్బరీకుడి యొక్క శిరస్సు ఉన్న గుట్టపైకి తీసుకెళ్ళాడు. బర్బరీక, ఈ యుద్ధమంతా నువ్వు చూసావు కదా, నువ్వేం గమనించావో చెప్పు అన్నాడు కృష్ణుడు. అప్పుడు బర్బరీకుడు అన్నాడు, ఈ యుద్ధం జరుగుతున్న సమయంలో మొత్తం ఆకాశంలో ఒక సుదర్శన చక్రం తిరగడం చూశాను. ఆ చక్రం ప్రతి దుష్టుని చంపడం నేను చూశాను అన్నాడు. అదే సమయంలో మహాకాళి వేల వేల నాలుకలతో అధర్మం పరి వైపు ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవిని తనలోకి తీసేసుకోవడం నేను చూశాను. అంతే తప్ప మిగతా వాళ్ళంతా కేవలం పాత్రధారులే అంటూ బర్బరీకుడు తన కాలాన్ని ముగించాడు. ఆ వెంటనే బర్బరీకుడు తన ఊర్ధ్వలోకాలకి వెళ్ళిపోయాడు. ఇదంతా తెలుసుకున్న తర్వాత పాండవులకు అర్థమైంది, మేము మనమంతా కేవలం పాత్రధారులమే అని. ఇదండి ఈ బర్బరీకుడి కథ. ఎంతో చక్కగా ఉంది కదా. ఇలాంటి కథలు పిల్లలకు తెలియజేస్తూ ఉండండి. నచ్చితే మీకు తెలిసిందే, షేర్, కామెంట్, లైక్, సబ్స్క్రైబ్ మరవకండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.